Check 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 check.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
Madam madam logo పెట్టండి. 4G connect ఉందా?
ప్రజా సంఘాలుగా కోరుతున్నాము, మా బిడ్డలకు ఇమీడియట్ గా ఉద్యోగాలు ఇవ్వండి, డిఎస్సీని పోస్ట్ పోన్ చేయండి, గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేయండి, గ్రూప్ 1 1:100 పిలవండి, మెగా డిఎస్సీ చేయండి. అంతవరకు మేము మా బిడ్డల పక్షాన కొట్లాడతాము. ఎటువంటి సిద్ధంగా ఉన్నాము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి. జై తెలంగాణ. జై తెలంగాణ. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. మా బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేంత వరకు.
బీఆర్ఎస్వీ పార్టీ అందరం కలిసి, యాదవ సంఘాలు అందరం కలిసి ఇలా పెద్ద ఎత్తున secretariat ముట్టడి కార్యక్రమానికి ఇవాళ సంఘీభావం చెప్పడానికి వస్తే చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వము ఇవాళ అరెస్ట్ చేస్తా ఉన్నది. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కూడా నా పైన 180 కేసులు అయినాయి, 6 నెలలు జైల్లో ఉన్నాను. కానీ ఏ ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఆ ప్రభుత్వం కూడా సీమాంధ్ర ప్రభుత్వం కూడా ఈ పద్ధతిలో వ్యవహరించలేదు. ఇవాళ మొత్తం కూడా ఈ పద్ధతిలో మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఇలా బట్టలు చింపేసే పరిస్థితి, ఇలా దాడులు చేసే పరిస్థితి, కొట్టే పరిస్థితి, చివరికి జర్నలిస్టుల మీద కూడా కొట్టే పరిస్థితి ఇలా దిగబడ్డదంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పాశవికంగా ప్రజాపాలన అని చెప్పేసి ఆ ప్రజాస్వామిక పాలనని, ఇలా దేశముఖ పాలనని, విష్ణు రామచంద్రరెడ్డి పాలనని మరొకసారి తెలంగాణలో తీసుకొచ్చిందని చెప్పేసి అర్థమవుతా ఉన్నది. ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి, ఇప్పటికైనా మీరు దేశాలకు వెళ్ళకండి. మన బిడ్డలు అడుగుతున్నటువంటి, తెలంగాణ బిడ్డలు అడుగుతున్నటువంటి, మా బిడ్డలు అడుగుతున్నటువంటి ఇవాళ వాళ్ళ 25,000 మెగా డిఎస్ అడుగుతున్నారు. వెంటనే మెగా డిఎస్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే 2000 పోస్టులని గ్రూప్ 2లో, 3000 పోస్టులని గ్రూప్ 3లో ఇలా పెంచాలని చెప్పేసి ఇలా వాళ్ళు అడుగుతా ఉన్నారు. న్యాయమైన డిమాండ్, న్యాయమైనటువంటి మీరు చెప్పింది 1:100 ఇస్తామని చెప్పేసి గ్రూప్ 1లో భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నారు. మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మేము మాత్రం చెప్తా ఉన్నాము, మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేంత వరకు వెంటాడి వేటాడి బీసీ జనసభగా, హిందూ బీసీ మహాసభగా, అట్లాగే ఎంబీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరం కలిసి ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన ఎటువంటి త్యాగాలకైనా సిద్ధపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది మేఘా.